కార్తీక మాసం ఏకాదశి రోజున వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రమణ అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రమణ ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా ఉదయం ఐదు గంటల నుండి లక్ష తులసి పూజా కార్యక్రమాలు భక్తులచే నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏకాదశి అంటే చంద్రమాస ప్రకారం పక్షానికి పదకొండో రోజని, ఈ రోజున భక్తులు ఉపవాసంతో పూజ నిర్వహిస్తే కోరిన కోరికలు తీరుతాయన్నారు. ఉత్తరాంధ్రలోనే ఉత్తర ద్వారంలో వెలిసిన రెండో ఆలయంగా వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రసిద్ధిగాంచిందన్నారు. లాభాల దుర్గాప్రసాద్, భవానీ వారి బృందంచే అన్నమయ్య కీర్తన ఆలపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందించి ప్రతి వారం నిర్వహించే అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, ప్రజలు మరియు ఆలయ సేవకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇటు పక్క ఉన్నాను, పేపర్ ప్లేట్లు పట్టించి, కానీ వెనకాతలు ఉన్నాను, పేపర్ ప్లేట్లు పట్టించి.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ఏకాదశి సందర్భంగా ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా తెల్లవారు నాలుగు గంటల నుంచి కూడా ఉదయం సుప్రభాతం, ఆరాధన, నిత్యంగా వేలాది మంది భక్తుల ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. అనంతరం తొమ్మిది గంటల నుండి కూడా స్వామివారికి లక్ష తులసి పూజ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ పూజలో కూడా పాల్గొన్న భక్తులు అనేక మంది వచ్చేస్తున్నారు. అనంతరం పన్నెండున్నరకి ఆ భారీ అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజులా గారు నేతృత్వంలో ఆలయ ధర్మకర్తలు, సేవకులు అందరూ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దల సోదరు గౌరవనీయులు పాంటం జయరాజ్ గారు, అలాగే మరో సోదరిమణి జానకి గారు, ఇంకా వేలాది మంది భక్తులు రావడం పాల్గొనడం జరిగింది. ఇంకా అత్యధికంగా వచ్చినటువంటి అందరూ కూడా వారందరికీ వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలి, వారి అనుగ్రహం ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఓం నమో వెంకటేశ, ఓం నమో వెంకటేశ. కులమత భేదాలు, రాజకీయాలకు సంబంధం లేకుండా వెంకటేశ్వర స్వామివారి భక్తులు అందరూ కూడా చాలు వారికి అనుకున్న కోరికలు నెరవేరుస్తుందని చెప్పి ప్రగాఢ విశ్వాసంతో స్వామివారి సేవకులు చేస్తూ స్వామివారి ఏదైతే ఆరాధన చేస్తారో, ఏదైతే నిత్య ధూప నైవేద్య ఆరాధనలు అన్నింటిలో పాల్గొని కులమత రాజకీయాలకు సంబంధం లేకుండా ఆలయ నిర్వహణలో పాల్గొన్న భక్తులందరూ కూడా వెంకటేశ్వర అనుగ్రహం ఉండాలి. దాంతోపాటు మీడియా ద్వారా మీరు ఇచ్చేసిన ప్రతి మీడియా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులకు ప్రత్యేకంగా మా శంకర్ గారు కూడా ప్రత్యేక వెంకటేశ్వర బాబు అనుగ్రహం ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుతూ మరొకసారి ఆలయ ధర్మకర్త మంజుల గారికి, ఆలయ సేవకులందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సాయంత్రం చెప్పాను ఇప్పుడు ఆరు గంటల రెండు కార్యక్రమాలు వచ్చాయి. ఫర్దర్ కార్యక్రమాలు కూడా అనౌన్స్ చేయడం జరిగింది ధర్మకర్త గారు. వీటిలో పాల్గొని వెంకటేశ్వర అనుగ్రహం పొందాలి. ఈ రెండు ఏకాదశి సమయంలో శనివారం రావడం అనేది చాలా రేరుగా వస్తాయి. వాటిని వదిలించుకొని వేలాది మంది భక్తులు కూడా రావడం జరిగింది. వాళ్ళకి ఏవైనా
ఓం నమో శ్రీనివాసాయ. మరి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా తెల్లవారుజాముని నాలుగు గంటల నుంచి కూడా స్వామివారి దర్శన భాగ్యానికి తండోపతండాలుగా రావడం గొప్ప విశేషంగా. మరి కార్తీక మాసంలో తొలి ఏకాదశి రోజు ఈరోజు శనివారం రావడం, ఏకాదశి కార్తీక మాసం రావడం మరి భక్తులకు అందరికీ శుభ సమయంగా మరి అందరూ కూడా చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఆలయానికి తెల్లవారుజాము నుంచి కూడా ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ లక్ష తులసి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ తెల్లవారుజాము నుంచి కూడా భక్తులందరూ చాలా రద్దీగా వస్తూ స్వామివారి దర్శన భాగ్యం పొందారు. అలాగే వచ్చినట్టి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మరి మా మా ఆలయ చైర్మన్ గారు, మా ఆలయ సేవకులు చాలా చక్కనైన ఏర్పాట్లు నిర్వహించు వచ్చినట్టి వారందరికీ కూడా తులసి పూజ చేసే కార్యక్రమం గొప్ప. మరి అందరికీ ఈ ఆలయ అర్చక స్వామితో సహా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సాయంకాలం ఐదు గంటలకి చిలికిదంచడం, అలాగే సాయంకాలం ఆరు గంటలకి ఆకాశ దీపారాధన కార్యక్రమం, ఈ సాయంకాలం ఏడు ఏడు నిమిషములకు స్వామివారి సప్తహారతులు. మరి అలాగే ఈరోజు పూజా కార్యక్రమాలు అయిన అనంతరం మరి అఖండ పారాయణం కూడా మొదలుపెట్టడం జరిగింది. అందరూ కూడా ఇందులో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి స్వామివారికి జరిగే.